ఉపాధ్యాయులపై సస్పెన్షన్ వేటు వేసిన అధికారులు. నందవరం మండలం పూలచింత గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ప్రధానోపాధ్యాయుడు నరేష్ మరియు ఉపాధ్యాయుడు పవన్ కుమార్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల మధ్య కుల వివక్ష చూపెట్టడమే కాకుండా దళిత విద్యార్థులను కించపరచడం, బెంచీలు ఉన్నప్పటికీ వారిని క్రింద కూర్చోబెట్టడం తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు, విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. వెంటనే ప్రధానోపాధ్యాయుని, ఉపాధ్యాయునిపై చర్యలు తీసుకోవాలని అధికారులకు వినతిపత్రం సమర్పించారు. దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి విచారణ నిమిత్తం పాఠశాలకు డీఈఓ రావడం జరిగింది. డీఈఓ విచారించి దీనికి బాధ్యులైన ప్రధానోపాధ్యాయుణ్ణి, ఉపాధ్యాయుణ్ణి వెంటనే సస్పెండ్ చేశారు. తక్షణమే స్పందించి చర్యలు తీసుకున్న డీఈఓను అభినందిస్తూ విద్యార్థి సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు.